అందరికీ శుభ శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనుకునేటువంటి ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం. ముందుగా పద్యము, దాని యొక్క భావము యథాతథంగా మీకోసం. లోభమోహములను ప్రాభవములు తప్పు, తలచిన పనులెల్ల తప్పిచనును, తానొకటి దలచిన దైవముండగుచుండు విశ్వదాభిరామ వినురవేమా. లోభమోహములను ప్రాభవములు తప్పు, తలచిన పనులెల్ల తప్పిచనును, తానొకటి దలచిన దైవముండగుచుండు విశ్వదాభిరామ వినురవేమా. లోభమోహములను ప్రాభవములు తప్పు, తలచిన పనులెల్ల తప్పిచనును, తానొకటి తలచిన దైవముండగుచుండు విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. లోభము మోహము ఉండేవారికి గొప్పతనం ఉండదు. అటువంటి వారు తలచిన పనులు ఏవీ జరగవు. తానొకటి తలిస్తే దైవం మరొకటి తలుస్తాడు అనేది చాలా సామాన్యంగా జరుగుతుంది అని అర్థం. ప్రస్తుత సమాజ వాతావరణానికి ఈ పద్యాన్ని భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. ఈ పద్యంలో మనకి లోభము మోహము అని రెండు కొత్త పదాలు వచ్చాయి కదా, వాటి యొక్క అర్థాన్ని ముందుగా తెలుసుకుందాం. లోభం అంటే అవసరమైన దానికంటే ఎక్కువ డబ్బు సంపాదించాలి లేదా ఎక్కువ డబ్బు కలిగి ఉండాలి అనే అధికమైన కోరిక. దీనిని పిసినారితనం, స్వార్థం, పేరాస, దురాశ అని కూడా అంటూ ఉంటారు. లోభం షడ్గుణాలలో ఒకటి. షడ్గుణములు అంటే మనిషికి 6 చెడ్డ గుణాలుంటాయట. ఆ 6 చెడ్డ గుణాలను షడ్గుణాలు అంటారు. వాటిలో ఈ లోభం ఒకటి. లోభి అయిన వ్యక్తి ఏ విధంగానైనా ధనాన్ని ఆర్జించడానికే ఎల్లప్పుడూ ఆలోచిస్తూ ఉంటాడు. సంపాదించిన ధనాన్ని తాను అనుభవించకుండా ఇతరులను, కనీసం తన వారిని కూడా అనుభవించనీయకుండా దాచిపెట్టడమే లోభత్వాన్ని సూచిస్తుంది.
ఇక రెండవ పదం మోహం. సంస్కృత పదం అయిన మోహం అంటే ఎవరిపైననైనా లేదా ఏదైనా ఒక వస్తువు పైన విపరీతమైన ఆసక్తి చూపడం లేదా ప్రేమలో లేదా మోజులో పడిపోవడం. మంత్రముగ్ధత, కామము, అభిరుచి, తెలియనితనము, అజ్ఞానము, అవివేకము, ఒక విషయాన్ని తప్పుగా అర్థం చేసుకోవడం, మాయ, భ్రాంతి, మనస్సును వీటన్నిటితోటి కూడా కప్పేసేదే మోహం. మోహం తరచుగా మరొకరి పట్ల ఊహాగానాల ఆధారితమైన తీవ్రమైన కోరిక. అంటే మనకెవరైనా నచ్చారనుకోండి, ఇంకా ఆ వ్యక్తిని మన ఊహల్లో ఊహించేసుకుని అతని పట్ల కానీ ఆమె పట్ల కానీ ఎంతో అభిమానాన్ని లేదా వారి మాటల ఉచ్చులోనో వారి మోజులోనో మనం పడిపోతూ ఉంటాం కదా, అటువంటి తీవ్రమైన కోరిక అన్నమాట. మనిషికి ఉండే 6 గుణాలలో మోహం అనేటువంటిది నాలుగవది. ఈ మోహం మనుషుల్ని అనారోగ్యకరమైన పరిస్థితిలోకి కూడా నెట్టేస్తుంది. మరి ఇటువంటి గుణాలు కలిగిన వారికి గొప్పతనం ఉంటుందా? ఉండదు కదా. అప్పుడు వాళ్ళు మంచి పనులను తలపెట్టగలరా? మంచి పనులను తలపెట్టాలంటే డబ్బు కావాలి కదా. మరి తనకు అవసరమైన దానికన్నా ఎక్కువ డబ్బు సంపాదించాలి అనుకునేటువంటి లోభగుణం గలవాడు డబ్బు బయటికి తీస్తాడా? తీయడు కదా. అలాగే మోహం గలవాడు తాను ఎవరి పట్లయితే ఎక్కువ ఆకర్షణతో ఉన్నాడో వారికి ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టడానికి ఇష్టపడతాడు. కానీ మంచి పనులకి డబ్బు ఖర్చు పెట్టడానికి ఇష్టపడతాడా? అంగీకరించడు కదా. ఒకవేళ లోభము మోహము గలవాళ్ళు ఏదైనా మంచి పనులు చేయడానికి తలపెట్టినా వాళ్లకున్న ఆ చెడ్డ గుణాల వల్ల ఎవరూ వారి మాట వినే పరిస్థితి ఉండదు. అందువల్లన వాళ్ళు తలపెట్టిన ఆ పనులు విజయవంతం కావు. అంటే వాళ్ళు ఒకటి చేద్దామని ప్రయత్నం చేస్తే ఆ పనులు చేయడానికి వారికి దేవుని యొక్క ఆశీర్వాదం లభించదు. కాబట్టి మనిషికి ఉండకూడని 6 చెడ్డ గుణాలు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలలో కేవలం 2 గుణాలను కలిగి ఉంటేనే వారు తలపెట్టిన మంచి పనులేవి సఫలం కాకపోతే ఇక 6 గుణాలు ఉన్నవాళ్ల పరిస్థితి ఏమిటి చెప్పండి? కాబట్టి మనిషి ఈ 6 తప్పుడు గుణాలను విడిచిపెట్టిన నాడే అతడు పరిశుద్ధమైన మనసు కలవాడు అవుతాడు. ఆనాడు అతను తలపెట్టిన మంచి పనులు సఫలమవుతాయి అని వేమన మనను ఈ పద్యం ద్వారా హెచ్చరిస్తున్నారు. అర్థమైంది కదా? మంచి పనులు చేయాలంటే మంచి గుణాలు ఉండాలి కానీ చెడ్డ గుణాలు ఉంటే ఆ పనులు విజయవంతం కావన్నమాట. కార్యక్రమం ముగించబోయే ముందుగా ఈ పద్యము భావము మరొక్కసారి మీకోసం. లోభమోహములను ప్రాభవములు తప్పు, తలచిన పనులెల్ల తప్పిచనును, తానొకటి దలచిన దైవముండగుచుండు, విశ్వదాభిరామ వినురవేమా.
ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం. లోభము మోహము ఉండేవారికి గొప్పతనం ఉండదు. అటువంటి వారు తలచిన పనులు జరగవు. తానొకటి తలిస్తే దైవమొకటి తలచుట సామాన్యం అని ఈ పద్యం యొక్క భావం. బాగుంది కదా? ఇటువంటి అమూల్యమైనటువంటి పద్యాలను నేర్చుకోండి. మీ తెలుగు ఉపాధ్యాయుని ముందు తరగతి గదిలో భావంతో సహా పాడండి. ఈ పద్యంలోని చెడుని వదిలివేసి మంచి గుణాలను కలిగి మంచి బాటలో మీ భవిష్యత్తుని మీరు నిర్మించుకోవాలని కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపటి భాగంలో మరొక మంచి ఆణిముత్యం లాంటి వేమన గారి పద్యంతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.